ఇద్దరు భార్య భర్తలు వాడలు వేడలు గడి ఓడలు దామూర్తులు నేను నిమ్మలు నేను వేడి దాటుకుంటా. నర్రాటోలా నన్ను కూడా పోతా. ఇద్దరు భార్య భర్తలు కనబడ్డడానికి కడిగి పూజలు ఇంత టెంట్ తీసేస్త అయిపోయే ముచ్చట. ఉరుకుతాందో ఊపిరి ఊపుతలేరు ఒక్కొక్కరు
చల్లవత్త వాళ్ళు ఇట్లా పండుకోరా చేపలా
అంతే. ఇద్దరు భార్య భర్తలు మునగని మున్నం లేదు, మొక్కని దేవుడు లేడు. ఒక దేవుడు మెచ్చడా ఎవరు ఓడి కట్టడా, ఒక దేవుడు మెచ్చడా పర ఓడి కట్టడా.
కట్టడాయనా
అవో ఇద్దరు భార్య భర్త నన్ను నవ్వుతుంది చూసి నన్ను అన్న మొక్కుతాను, తెల్లని నవ్వుతుంది చూసి దేవుడు అన్న మొక్కుతున్నారమ్మా. భార్య భర్తలు ఇద్దరు
రాజు విదర్భరాజ తల్లి కూడా ధర్మపతి దేవి ఇద్దరు భార్య భర్తలు పూడలు ఇరవై ఒక నామాలు కట్టుకొని ఇద్దరు భార్య భర్తలు చూడు తిరుపతి శ్రీరంగం వరంది వారంది కంచి కావేరి తుంగభద్ర ఆ ఒక ఇన్ని గుళ్ళలో చూడు ఇద్దరు భార్య భర్తలు ఏనాడు పూజ పట్టిల్లో భార్య భర్తలు చూడు తిరిగి తీర్థం లేదు, మొక్కలు దేవుడు లేడు, మునగలు గుండం లేదు. ఎన్ని గుళ్ళలో పూజలు పెట్టిన తల్లి ధర్మపతి దేవిని కడపారా కొడుకుల సంతానం బిడ్డ సంతానం ఉండాలని చెప్పిన దేవుళ్ళు లేపారా. తిరిగి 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 ఇద్దరు భార్య భర్తలు రసకాంతలు మామ ధర్మపతి దేవి ఈ జన్మలో ఏ పాపం చేసినమని జన్మలో మన మన పిల్లలుగానే బాకీ లేదు కావచ్చు. మరి అప్పటికి ఇప్పటికల్లా రేళ్ల లోకం మీద అందరి కొడుకుల కన్న వాళ్ళే ఉన్నారా, అందరి బిడ్డల కన్న వాళ్ళే ఉన్నారా? తిరిగి మన పట్ట వెళ్ళిపోదాం రేపు మన తమ కర్మ తక్కువ మనం నచ్చిన ఊళ్ళో ఉన్న లోకమే మనల్ని బయట వారుతుందమ్మా.
అయ్యా ఇన్ని దేవతల పూజలు చేసినవునా, ఒక దేవుడు మెచ్చడా ఎవరో ఓడి కట్టడా, పగ దేవుడు మెచ్చడా పర ఓడి కట్టడా. శివుడు మెచ్చి సంతానం ఇయ్యడా, బండలు చూసి భగవంతుడని మొక్కినాం. అందుకే అన్నారు మొక్కినోనికి దేవుడు, మొక్కనోనికి రౌతు. భగవంత భగవంత అని మొక్కినోనికే బాధలు ఎక్కువ. తెల్లారి లేచి భగవంత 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 అని మొక్కినోనికి బాధలు ఎక్కువ. ఆరు నెలలకు ఏడాదికి మొక్కినోనికి ఏ బాధలు ఉండవు. భగవంత భగవంత అని నేను మొక్కితే నాకే బాధలు పెడతాడు భగవంతుడు. ఇద్దరు భార్య భర్తలేని రోజు వేళ మళ్ళా మరి వాళ్ళు కొట్టుకోని కోయిరాల కొమ్మలారా, కోయిరాల కొమ్మలారా, భార్య భర్తలు వస్త ఉన్నారే.
నారే కోయిరాల బొమ్మనారా.
భార్య భర్త చూడు వస్తాన వస్తాన వచ్చే దొంగను నా గాంభీర నగరం. గాంభీర నగరానికి ఊరు బంధు గాంభీర స్వామి గుళ్ళ
ఎవరు పిచ్చిదానివా
పునరాళ్ళు జల్లవన్నారట, వాళ్ళ వాళ్ళే కొట్టుకుంటారు.
నువ్వేమైనా పిచ్చిదానివా? నువ్వేమైనా ఏంటిదానివా?
ఎందుకో
అరే అడవిలో కలిసి పండు పోతాడు నువ్వు అలా నా పని అవుతుంది.
ఇంత అలక తక్కువ పుట్టుకే నువ్వు ఆటలు భయపట్టిస్తే పేరటోని
నేను ఒక్కనేనా ఎత్తరు మొగడైతే గోడ చాటుకుంటూ ఒక్కసారి పిడా తలాలంటే ఎవడైనా భయపడతాడు.
అట్టోడే
అయితే విరిగి పెట్టు అర్రియాడే.
వారంలో పంపేనా చించును వారినైనా తినపోతే ఏం చేస్తాం, తినపోతే ఏం చేస్తాం, వారు చించును గంతే.
మంద మంద బెదిరించుకో గుద్దుకుంటారు ఎవరో వాళ్ళే.
అక్కడ చూడండి, ఓ అక్కడ అక్కడ
ఎక్కడే? అరే అక్కడ గడ్డ మీద కూర్చున్నారు మొగళ్ళు, వాళ్ళు నాకు అన్నలు కావాలి, నీకు బావలు కావాలి వాళ్ళు.
ఆ గోడ పోటీ గోడ పోటీ ఆ గద్దె మీద
ఆ వాళ్ళు నాకు అన్నలు కావాలి, నీకు బావలు కావాలి వాళ్ళు. అక్కడ
నీకే అన్నలు కావన్నా?
వాళ్ళు అక్కడ నాకు అన్నలు అవుతారు వాళ్ళు.
వాళ్ళ వాళ్ళ మొక్కురు వాళ్ళ పెద్ద లింగాలు ఉన్నాయి.
ఎందుకురా
ఆ లింగాలను వాళ్ళు ఎన్నడు అడిగిర్రో అయ్యా, ఈ లింగానికి చెవిటే కారుతుంది,
కడిగిరా?
అయ్యో ప్యాని పెట్టపోయాడు.
శ్రీకారుడే ఆకారుతుంది. నాదా తొవ్వల దేవుడు ఉన్నాడు తొక్కిపోవద్దు, నాదా పక్కన దేవుడు పరమాత్ముడు అని మొక్కిపోవాలి. ఆ గుళ్ళల పూజలు గీతమైతే నువ్వు సంతానం ఇది లేకుంటే ఆ గుళ్ళలో మన ప్రాణమే పోవన్నాను. అనుకుల్లా కాడి కత్తలు కాదునావా, భార్య భర్తలు చూడవమ్మా.
అల్లలల్లా నర్సబెల్లే నర్సబెల్లే
కంటిలోన గంగదారి ఆడదవలి ఆడలాకు గంగదారి ఆడలాకు గంగదారి మొగనవలి మోసవాయ గంగదారి గంగదారి వద్దుమారా గంగదారి.
నువ్వు నేను ఒక గంగదారి కొత్త
కొత్తకుండరా తెరవల.
కొత్త కుండలా తేనె గంగదారి. ఇద్దరు భార్య భర్తలు దబ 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 ఎప్పుడు గుళ్ళ వేడికి వచ్చిందో అలలలలలలల. నిన్ను మనతో నీ గుళ్ళె పూజ పట్టు అంటానా?
అరే సగం మనిషి ఉంటా.
అట్లా కాదండి, చిత్తం శివుని మీద భక్తి చెప్పుల మీద అన్నట్టు ఏకో అంటానా?
నీకేమెరకమన్నా తలంబ్రాలు ఇద్దరం కలిసి ఎవలాడ పోదామంటే ఐదు వందల రూపాయలు చెప్పులు కొనుక్కొని ఎవలాడ పోయి గుడి ముంగ ఇడిచి గుళ్ళ పోయి పూజ పట్టేస్తా ఎవరు ఎత్తుకున్నాను ఐదు వందలు చెవిటి దాని ఐదు వందలు
ఆవు ఎన్ని వందలు ఎన్ని వందలు ఆటో దిగుడుతోనే డోలు కొట్టడం నంబరు పదిహేను రూపాయలు అడుక్కుంటుంది కదా, కొంచెం తీసి ఐదు వందల రూపాయలు.
చిల్లరే కడుతున్నా. అయ్యో అమ్మతోడు ఆరు ఇచ్చేదాకా రూపాయలు.
వాళ్ళు మంచిగా ఆగొక్కరు సర్కిట్ పేటలు చుట్టాలే, వీళ్ళంతా దగ్గర వాళ్ళే తెలిసిన వాళ్ళే. ఇంకో పదిహేను రోజులు నీకు అకౌంట్లో కొడతావా
ఏ ఆగమ్మ మంచిది ఒప్పుకునేదానికన్నా ఐదు వందలు ఎక్కించి పంపితే పొద్దుగాల చూడు
ఆయన ఎప్పుడో చెప్పింది సీనన్న బాటిల్ బాగా తెచ్చింది తీరని.
బాధ్యత బాగా ఆగమని.
నిన్ను మనసుతోటి పూజలు పడతావన్నారు నామా. వాళ్ళ భార్య భర్తలు రాలవావో ఇక్కడ ఓతి భగవంత ఈశ్వర మహేశ్వర మూడు కన్నుల వాడ ముక్కోటి ఈశ్వర కన్న తల్లి బాధ పార్వతిని అడుగు శంకర ఓం బోలో శంకర.
శివ శంకర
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 శివ శంకర
కైలాసపతి ఓ దేవా
వేషము వేసి కనుదాచి
జడల్లో గంగను గంగను మోసిన గరడవు నీవయవు చీకటి వెన్నెలలోన పూసిన పూలమురావా.
అట్లనే ఉన్నది కొమరేదేవుని కుదర కొమరేదేవుని
ఏయ్! ముద్దలింగం ముద్దలింగం.
ఇప్పుడే దర్వా దర్వా కొంచెం కొంచెం తీస్తాం తీస్తాం దర్వా.
ఇతనే సంతానం ఇది అని అంటారా?
లేకపోతే ఏమైనా సంతానంగా వెళ్ళవద్దాన ముచ్చటే.
ఒకవేళ ఈ మత్తు నుండి ఓ దిక్కు ఓ దిక్కు ఇచ్చేది ఉంటే అటుగా నోడు ఇటుగా నోడు ఉంటే
ఇది చెప్పతే కూర్చున్న మూడు లింగాలు కూడా కొత్త లింగాలు ఇంత తున్న లింగాలు చూడవా?
అబ్బా ముద్దులింగం ముద్దలింగాలు.
లింగాలే సంతానం ఇస్తే అంటారవా?
ఇట్ట ఇట్ట అవే ఇది ఇక
అవి ఎప్పుడైతే ఇంకా ఓపెనింగ్ వేయాలి, అవి రిబ్బన్ కట్ కాలేదు ఇంకా.
ఊరి అమ్మ సానేళ్ళు పడుతుంది అల్లచ్చే
ఇంకొక పన్నెండేళ్ళ వరకు నువ్వు వద్దన్న కానీ రెడీ అయి ఉంటాయి లింగాలు అవిగా.
ఆగా గోడ మీద కూర్చున్న ఏమైనా చెప్పోతే
అద్దీగా వాడి జోలికి అది ఈ దేవుడు ఇవ్వాలి ఇస్తే
ఈ మూడు లింగాలు వేయాలి.
జంగమవే
వేసి
చేతల్లో గంగను
దాచి
గంగను మోసిన గరుడముని చీకటి వెన్నెలలోన పూసిన పూలముగా చీకటి వాసి చేతుల శూలము
పూసిన అట్టి మూలూటి
మెడల్లో పామును
ఈ ఈ చెవిటకు ఆ చెవిటకు అంత గోకుడు పెడతాను లోపల అంత
ఓ పోడా బొరితే మొత్తం అల్కగా ఉంటుంది. ఏం బొర్రు
అంత గోకుడు పెడతాను.
అదే మీరు బొర్రా నా సిరాన్ని ఆరలేరే.
మేమెట్లా పడతాం ఆడు నాయి
ఎవరు వారి ఎక్కడైనా భరత్ డాన్స్ చేస్తే ఆడలు పొరుతారు, రాయుడికి మొగోళ్ళు పొరుతారు.
ఓ ఇయ్యాల రేపు మొగలు ఎవరు ఎగురుతారు పెళ్లి కాడ అంత ఆడవాళ్ళు డీజిల్ పెట్టుకునే కుడతారు. నీకేమడతా?
చేతుల శూలము
మెదల్లో పామును
భక్తుల
భగవంతుడా
ఎక్కడ పోతే భగవంతా నీ గుళ్ళ పూజలు చేస్తాను నాయనా. యా నిన్ను మంతుని దేవి దేవుడా భగవంతుని ఆరాధన ఏదంటే రామో రామా.
ఏడు పొద్దులు ఏడు మాపులు ఓంకారం మొదలుపెట్టి ఓంకారము తోడ శివ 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 అన్న చిత్తం మర్తలేదు ధర్మపతి దేవి. ఆ తల్లి కన్నీరు పార్వతి పరడు కొంగు దర్శరా. పోయి పార్వతి దిక్కుమాలేదే, పోయి పార్వతి దిక్కుమాలేదే. ఈశ్వరి దేవీశ్వరి కనక మరి కామరి నీలమని దక్షిణ కరణ కోటి అనిపర శక్తిరా. అమ్మవారు చూడవే దేవి పార్వతమ్మ. ఈ ఆరాయి ముదనరమ్మ పార్వతి జగదూని బిడ్డలో పార్వతమ్మ. అరే అచ్చవాని కన్నా బుద్ధవాని కన్నా అదేశ్ కన్నా పరదేశ్ కన్నా పిల్లలు ఉన్నవారి కన్నా పిల్లలు లేని వారి కన్నా భర్త పరమేశ్వరుడు ఎన్నుకొండ ఎన్నుకొండ వెనక్కి వెళ్ళిపోతారా అని అమ్మవారి పార్వతమ్మ ఎన్నుకొండ తోవలు పట్టినాదా? కొమ్మన పనున్నది ఉయ్యాల, కొమ్మన పన్ను
అబ్బా మొగలేదా మీరే చాలా మీరే చాలా ఇయ్యాలా మీరే చాలా ఇయ్యాలా.
కొమ్మన పనున్నది ఉయ్యాల.
రాయవడి రూదే ఉయ్యాలో రాలికి
నేనే చెప్తాను కదండి అంత
అంటే మొన్న గర్భసంచి ఆపరేషన్ ఆయే. రాయవడి రూదే ఉయ్యాలో రాలికి దేవుడు ఉన్నది ఉయ్యాలో
రావియాలా.
దేవుడంటే దేవుడే ఉయ్యాలో మాదాని మీరయ్యా
రావియాలా.
కోరికగా వారికి ఉయ్యాలో కొడుకునికే దేవుడే
కొడుకులు ఎత్తులే.
దేవి పార్వతి ఉయ్యాలో ఎండుకొండ కత్తనే ఉయ్యాలో.
మరి వచ్చేది పార్వతమ్మను చూసాను దేవ దేవ సంగమయ్యా. ఓ పార్వతి, అయ్యో ఏం చేయం వస్తానే ఒళ్ళంతా చెమిటెక్కంగా.
ఉరికేస్తున్నానండి.
ఎందుకొరకు ఏం ఆపద ఇంతమంది ఉన్నారు, యోగులు మునుడు గంధర్వులు సుర ముప్పది మూడు కోట్ల దేవతలు సభ చేస్తున్నారు.
ఇంతమంది ఉన్నారు.
ఈ సభలకు నువ్వు వస్తే శంకరుని భార్య రచ్చకెక్కి మరి శంకరుని విలువ తీసిందంటే రేపు దేవలోకం అనే దెప్పన్న నరలోకం అనే నావకెత్తులు. పది మందిలో మొగుడు ఉండగా భార్య పోయి కార్తీ కొడక కుక్కల కొడక ఇంట్లో నూనె లేదు, ఉప్పు లేదు, పప్పు లేదు, ఎల్లిగడ్డ లేదు, ఉల్లిగడ్డ లేదు అంటే మొగడు ఆవరుంటుందా? ఎందుకు కొరకత్తివే పార్వతమ్మ?
అన్నయ్యా,
సంగతులందు ఉండేదానివి అలా ఎండుకొండ వీనికి ఎందుకు వచ్చినవి?
ఈ దేవతలందరూ సభ చేసి కూర్చున్న కనుక అదనాడదాన్ని నువ్వు ఎట్లా వచ్చినావు నువ్వు అన్నావు.
అవునవునవును.
కానీ అయ్యా, భార్య కబదత్త భర్త ఉన్నారు, భర్త కబదత్తే భార్య ఉన్నారు.
ఆహా,
సద్గురులో ఒకటి సర్వలోకం ఎత్తునట, భార్య భర్తలు ఒకటి బ్రహ్మలోకం ఎత్తునట.
అవునవును.
కానీ అయ్యా, పంచన్న గిల్లల వండుకున్నా కదా ముత్యాల మునుగు ముత్తాడు కనుక బుచ్చవారి కనుక ఆరు చేసుకని పరదేశ్ కనుక పిల్లలు ఉన్న వారి కానీ పిల్లలేని వారి కానీ రాని నువ్వు పరిపాలన
నిమ్మకాయ పిక్కిన మరుకున్నట్టున్నావు, నన్ను గుద్దితే నేను బత్తా.
నువ్వు గుద్ది గుద్ది దెబ్బకి టేక్ ఎక్కాలి.
కానీ పార్వతి, ఇక మరి మాత్రం గట్ట అంటే కనుక నీ బండ మీద కింద ఉన్న మాండవదరికి అన్నం పెట్టి అరిపిరి దాత లోకాన్ని లోక కర్షణ చేసి అంత దండి నా భర్త శంకరుడు ఉండంగా అతను ఆడదాని పరడుకొంగి ఇట్టదడిచి అరే రే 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 పార్వతి బాగానే వస్తాను కదా చెవిటి
ఓ చూడు కన్నీరు చూడు ఎట్లా వస్తుందో మన కన్నీరు. అరే వాళ్ళ ఏడుతున్న ఇక్కడ చెవిటై పుడుతుందా నాకు?
నీకు.
మరి లేకపోతే
మరి ఇది ఎవరి కన్నీరో నేను ఏర్పాటు చేస్తాను.
వాళ్ళే కన్నీరి
చెయ్యి తొందర చెయ్యి.
ఎడమ కన్ను కాడిగా పెట్టండి, కుడి కన్ను భద్రం పెట్టండి, కట్టండి లోకాన్ని గడిచేసిన పురాణ మనుషుడు సంగమయ్యా.
అత్తది కానీ మాన కొడితే అత్తది ఆయనకు.
ఉన్నవాని ఇల్లు కాలిందా, లేనోని పిల్లలు చచ్చిందా, చెట్టు కాడోడా, చేను కాడోడా, కొట్టును కాచటోడా, గొర్రెను కాచటోడా,
ఆవాలు ఆవాలకు వీళ్ళకి రాదు.
అయితే
ఈ అరదేది ఏ పరిదేది అచ్చగాడు ఏ పుచ్చగాడు అని యోగ దృష్టి మీద ఏర్పాటు చేస్తే సీనుల బొమ్మల రీతు కోట పరిపాలన చేసే విదర్భ రాజువారి అమ్మవారు బాల ధర్మపతి. కొడుకులు లేక బిడ్డలు లేక నా గుళ్ళల్లో తపస్సు పట్టి ఏడు పొద్దులు ఏడు మాపలాయనమ్మా.
మరి మరి వాళ్ళే ఎందుకు సంతాన బలం ఉన్నా లేదా?
అట్లా కాదే పిచ్చిదానా, మనం ఇత్తును వారికి సంతానం ఉంటది, మనం ఇయ్యపోతే వారికి ఉండదు.
ముచ్చడా పిల్లలు సైలెన్స్
ఓ ఇద్దరు ఉంటది లేకపోతే పోతే కన్యతలకు పుచ్చబలకు ఇద్దరు ఇద్దరు పిల్లలకి పది మంది పది మంది పోరాలని ఇచ్చివి.
అంతే.
ఎలా భయం అబ్బో పనుకుని వచ్చే, మళ్ళీ పొద్దుగిన భయం అయ్యో పనుకుంటూ వచ్చే.
అత్త అరే
ఈ అన్నం లేనికన్నా ఓడి కడుతుంది, ఈ అన్నం లేక ఓడి కడతారు.
అయ్యా ఎవరన్నా భార్య లేకపోతే చేసుకోపోయి
ఎందుకు మంచి
నాకే బుద్ధికట్టలు లేరే లంజముండంటే నన్ను కొలుపుతారు.
ఒక్కటి వాటి గుంజపేను
ఇక పెద్దవాడు చెప్తాడు బుద్ధిమంతుడు.
నీ కుక్క అయితే పాప అప్ప దాకాలు పోయి
లేక
మరి నిన్ననే అడ్డపడ్డ కేరు గుద్దుకోరా నేనంటే లేదు నన్ను గొర్ర గొర్ర గుంజుతాను.
మరి మందికి ఇస్తావా నన్ను?
నీ
పాపం దసలోడు అయినా కానీ ఇక అంగి ఖరాబ్ అయింది అనుకుంటలేడు.
కానీ అయ్యా జరా
ఏడ్స్ అయితే నాకు ఖరాబ్ అవుతుంది అంటాను.
ఏందో అరే మనం ఎత్తనే ఉంటుంది ఎప్పటి
వాళ్ళు ఇది చెప్పాను అనుకో,
ఆయన వెళ్ళిపోతా పైసలు వస్తలేవా?
ఉంటది.
ఏడిది ఏడిది ఏడిది
నీకేమెరికనే పిచ్చిదాన కుండల వండే ఆడదానివి. మరి అందరిని ఒక తీరు చూస్తే అయ్యో దేవుడు అనేవాడన్న మనం మొక్కుతాడా?
మొక్కడు
అందుకే కొందరు ఎడన చూస్తా, కొందరిని పిడన చూస్తా. అవి అటువంటి ప్రజలందరూ ఉన్నోడు లేనోడు మన దుమ్ము వస్తే పూర వర్షమై కూడుతుందమ్మా.
అంటే గుర్తురా అని తెచ్చిపోతా ఈడు ఉన్నది మన కింద పోయిన అని పోయే తెస్తానా తెస్తానా పోతా.
ఏ పిల్లలు వస్తే సంబరం అని ప్రజలు పోయాలి.
ఓ వీళ్ళందరూ పోతే సాబరా పోయిలా మర్చిపోయినారు పోయింది.
గది మంది వాళ్ళు వస్తలేరా? ఎవరో చూసినప్పుడు వాళ్ళు ఎవరో కోపం వస్తే వాళ్ళు తింటారు.
ఎవరకు బాధ అంటే వాళ్ళు పోతారు.
కానీ అయ్యా వాళ్ళు మన గుళ్ళకి వెళ్ళిపోకపోయినా అనుకో, ఏడిది ఏడిది ఏడు ఏడిది మన గుళ్ళ చచ్చిపోతే నీసుగులు కౌసుకులు అయితే
అయితే అయితే నీసుకుళ్ళు
గుడి ముంగడు తెలవ ఏమనంటారు ఎరికేనా?
ఏమంటారు?
ఈ దేవుడు పడవాడు దేవుని మనం దేవుని దుమ్ము అయ్యా కొడుకులు బిడ్డలు లేక ఈ గుళ్ళె పూజ పడితే ఇద్దరు ప్రాణం తీసుకోవడం భగవంతుని దేవుడే లేడా అని మీకు
ఆహా అది పార్వతి అవ అటువంటి కనుకనేమి అవ ఆ గుళ్ళ వాళ్ళు చచ్చిపోతే నీసు గుళ్ళు కొసుగుళ్ళు అయితే మనకి ఎవరన్నా దీపం పెడతారా అన్నావు. సరే పార్వతి, భక్తులు మరణమైనాక భగవంతుడు ఉండేందుకు?
ఉండేందుకు
ప్రజలందరూ మరణం అయినాక ఢిల్లీలో ఉన్న ప్రధాన మంత్రి ఎవరిని బట్టి రాజవేలు ప్రతిభటన కాపాడ భగవంతుని భారం, ప్రజలు కాపాడ ప్రధానమంత్రి భారం ఆట.
ప్రారంభయ్యా
ఆ గుళ్ళకెళ్ళి ఆ భక్తులు పోయేటట్టు చేసేస్తా, వారి చేతులు వాళ్ళ నిద్ర పెట్టేస్తా వెళ్ళిపోయే పార్వతాని.
చేసిరావయ్యా.
రుద్రవేగుడైంది, చేపల వారి చంద్రవేగుడై ఆవంత గంట గుమ్మెంత శంకు ఒక్కన ఒడిగంట పిక్కన పిడిగంట నరువు నాగతిరి గంట కట్టుకోని సంగమ ఏరులేని మాకు మీద కాకులున్నాయిరా బ్రహ్మ కాకులున్నాయిరా కాకి బండవులు
కానీ
సంగవోటు నొక్కేస్తుండు గుండె నిండా బ్రహ్మ కూడా
కూడా నిండి ఉన్నాడురా బ్రహ్మ, నిండి ఉన్నాడురా
ఎండనగా చాలా బావి తోడరాలయ్యా
బ్రహ్మ తవరాదయ్యా,
ఇంటి ముందు అలాడు
పెట్టరాదయ్యా, కళ్ళతో చూడరాదయ్యా,
ఉన్నూరిలోనయ్యా
అయ్యా ఇయ్యరాదయ్యా బ్రహ్మ అందరాదయ్యా,
అల్లునికి ఇచ్చిన అప్పులన్నీ వాడు
అడిగరాదయ్యా చేపలేడయ్యా,
పాలలోన పోటు రాయి తన్నవాళ్ళురా
తొక్కరాదయ్యా,
కాకురు బండ
వీరపాదం పెట్టరాదయ్యా, పెడవేమోయ్యా.
చెట్టు వీని పండు కింద రాలనట్టు పరమాత్ముడు గుల్లవందు అవతారించినాడు. గుల్లెదాకా పోయి ఏంది తల్లి నీకు వచ్చిన బాధ ఏంటంటే ఏ ఊరు నుండి వచ్చిన పుచ్చగన.